Welcome to V R M media. ఒకేసారి నాలుగు ఉద్యోగాలకు ఎంపికైన కత్తుల వినీల. ఖమ్మం నగరం టేకులపల్లి కేసీఆర్ టవర్స్లో నివాసం ఉంటున్న నిరుపేద యువతి కత్తుల వినీల ఒకేసారి నాలుగు ఉద్యోగాలకు ఎంపిక అయ్యారు. ఇటీవలే ప్రభుత్వం విడుదల చేసిన ఫలితాల్లో గురుకుల T G T, P G T, junior lecturer మరియు డిగ్రీ లెక్చరర్ పోస్టుల్లో ఘన విజయం సాధించారు. తండ్రి కత్తుల వీరనరసింహ రెండు వేల పదకొండులో మృతి చెందారు. వీరిది నిరుపేద కుటుంబం. తల్లి వెంకటలక్ష్మి. వీరు చిన్నపాటి హోటల్ని నడుపుకుంటూ రెక్కాడితే డొక్కాడని కుటుంబం. సోదరి వివేక ఎంఏ తెలుగు చదివారు. కత్తుల వినీల డిగ్రీలో B E D, M A English, L L B, M A sociology పూర్తి చేశారు. రఘునాథపాలెంలో మైనార్టీ గురుకుల విద్యాలయంలో పొరుగు సేవల ఆంగ్ల మధ్య అధ్యాపకురాలిగా పనిచేశారు. చూస్తూనే ఉండండి విఆర్ఎం న్యూస్.